వస్తున్నా.
ఇంకా ఇక్కడి నుంచి అసలు సిసలైన సినిమా మొదలవబోతుంది. గట్టిగా లైక్ కొట్టి మొత్తం వీడియోని చూడండి. ఓకే, చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ కొట్టండి.
హాయ్ ఎవ్రీవన్, హలో అందరికీ. మానీలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాల్లో భాగంగా కొడవటికల్లు గ్రామంలోని కొండపేట పరిధిలో గల సీసీ రోడ్ల నిర్మాణం ప్రారంభించారు. పనులు త్వరగా వేగవంతంగా జరగటానికి సన్నాహాలు సిద్ధం చేశారు. కాగా ఈ విషయాన్ని ప్రజలకు చేరువ చేసే విధంగా ఈ వీడియోని రూపొందించడం జరిగింది.
మీరంతా చేశారు సార్. చాలా సార్, ఇంత గొప్ప వ్యక్తుల ముందు నాకు ఇలా మాట్లాడే అవకాశం ఇచ్చారు సార్. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు సార్. అదే విధంగా గ్రామ పెద్దలకు కూడా సార్. సార్ నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చారు సార్. చాలా కష్టపడ్డారు సార్ ఈ కార్యక్రమం ఎంత విజయవంతంగా సాగడానికి సార్. సార్ ఈ కార్యక్రమమే కాదు సార్, వాళ్ళ ఇంట్లో కార్యక్రమం లాగా ప్రతి ప్రతి కార్యక్రమం కూడా సార్, ప్రతి కార్యక్రమం కూడా అంతే విజయవంతంగా సాగిస్తుంటారు సార్. సార్ సార్ మీకు రుణపడి ఉంటాం సార్. ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. జై తెలుగుదేశం, జై కూటమి ప్రభుత్వం, జై హింద్.
Thank you అమ్మా.
ధన్యవాదాలు సార్. మీ కర్తృత్వం, మిత్రత్వం, నేతృత్వం, దాతృత్వం, భాతృత్వం తోటి ఈ వన మహోత్సవం మీరు అడవి మినిస్టర్ గా ఉన్నారు కాబట్టి ముందుకెళ్లాలని కోరుకుంటూ, ఇప్పుడు మన ముందు విజన్, పోలవర ప్రదాత, అమరావతి నిర్మాత, నవ్యాంధ్ర దివ్యాంధ్ర భవ్యాంధ్ర స్వచ్ఛ సంతోష హరిత ఆంధ్రప్రదేశ్ గా కావాలి అనే ఆశతోటి నిరంతర శ్రామికులు, బడుగుల లీడర్, బలహీనుల పీడర్, తాడితుల ఫాదర్, పీడితుల వెల్విషర్ వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రసంగాన్ని మనకి అందిస్తారు. వారి కర్తృత్వం, మిత్రత్వం, నేతృత్వం, దాతృత్వం, భాతృత్వం, సౌభ్రాతృత్వంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అనే ఆశ, ఆకాంక్ష, ఆశయం, ఆదర్శం, అభిలాష తోటి వారిని ప్రార్థిస్తున్నాను. మీ ఇద్దరు కృష్ణార్జున్ లాగా మంత్రాలు చేసుకుంటూ చక్కగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలనేదే మా కోరిక.
Thank you sir, thank you.
Telugu lecture Telugu lecture మీరు టీచరా లేకపోతే ఏంటి మీరు టీచరా? ఏది తెలుగు తెలుగు టీచర్వే? సబ్జెక్ట్ ఓకే అమ్మా, ఓకే ఓకే ఓకే. నువ్వు అవి కూడా చాలా గట్టిగా చెప్పేస్తున్నా. ఓకే అమ్మా. మిత్రులు, గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్య ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర మంత్రి గౌరవనీయులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖరరావు గారు, గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు.
మీలాగే నడిచేది చదువుకున్నాను సార్ చిన్నప్పుడు. మా ఊరు నుంచి ఎనిమిది కిలోమీటర్లు నడిచేది చదువుకున్నాను. ఆ, నా పేరు ఏవికే సుజాత సార్, నాదెండ్ల మండలం, గణపవరం.
ఏం ఏమంటున్నావమ్మా? ఏమంటున్నావు?
నాదెండ్ల ఇక్కడ గుంటూరులోనే ఉంటున్నాను, పుట్టింది నాదెండ్ల.
చూడ చూడండి అందరూ ఒకసారి సుజాత గారు బాగా మాట్లాడారు కదా, బాగా మాట్లాడారా? గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఒకసారి బుక్ ఒకటి ఇవ్వండి. రామ్మా.
అమ్మ ఇచ్చేసి
చెట్లు పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడతారు, అవునా కాదా? Thank you, good.
Sir, మీ రాక ఈ వేదికకు వేదికకు బంగారు కానుక. మీరు ఎప్పుడు రావాలి, ఇదే మా కోరిక. తదుపరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి తీపి జ్ఞాపికని మన అనంతరామ్ గారు, స్పెషల్ సిఎస్ ఫారెస్ట్ వారు అందిస్తున్నారు.
ఇప్పుడు రాష్ట్రంలో ఉండే అందరికి కూడా ఒక అనౌన్స్మెంట్.
రాబోయే రోజుల్లో రిపబ్లిక్ డే రోజున, ఇండిపెండెన్స్ రోజున ఎవరైతే ఎక్కువ చెట్లు పెడతారో మండలానికి కానీ జిల్లాకు కానీ కొంతమంది ఐడెంటిఫై చేసి అవార్డ్స్ ఇస్తాం. వాళ్ళకు మంచి అవార్డ్స్ ఇచ్చి వాళ్ళు గౌరవిస్తాం. అది ఈ సంవత్సరం నుంచే ప్రారంభించి ఇది ఒక ఉద్యమంగా తీసుకుపోవాలంటే స్టూడెంట్స్ మీకు చెప్తున్నా, ఎక్కువ చెట్లు పెట్టి పర్యావరణాన్ని ఎక్కువగా అభిమానించే మిమ్మల్ని కూడా ఐడెంటిఫై చేసి మీకు కూడా అవార్డ్స్ ఇస్తాం.
సో ముందుగా నేను మీకు చెప్పాలనుకున్నది, చాలా చిన్నప్పటి నుంచి కూడా మీరు చేసిన అభివృద్ధి అంతా చాలా దగ్గరగా చూస్తూ పెరిగాను సార్. హైదరాబాద్ డెవలప్మెంట్ కానివ్వండి, IT కానివ్వండి, ఈ ర- దేశంలోనే ఏ రాజకీయ నాయకుడు సపోర్ట్ చేయనప్పుడే మీరు ఆంటర్ప్రెన్యూర్షిప్ ని సపోర్ట్ చేశారు. అండ్ ఎవరు కని విని ఎరుగని రీతిలో ఐటీని, ఆంటర్ప్రెన్యూర్షిప్ ని, ప్రైవేటైజేషన్ ని కలిపి డెవలప్మెంట్ అంటే ఏంటో చూపించారు. మీరు ఇచ్చిన స్ఫూర్తితోటి నేను ఆంటర్ప్రెన్యూర్షిప్ లోకి వెళ్ళగలిగాను. నేనే కాదు, ఈ రోజు యువత ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ ఇక్కడే ఉండి మనకు ఉపాధి దొరుకుతుంది అంటే అది మీ ఘనత సార్, దానికి విధాత మీరు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మనం చేసిన, మేము చేసిన తప్పు వల్ల ఇప్పుడు మీరు అన్నట్టు నిజంగానే అనుభవిస్తున్నాం సార్.
లైక్ చేయడానికి ట్రై చేయండి. పదిహేను వందల లైక్స్ ఈజీగా అయిపోతాయి.
Like, share, subscribe.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా.